హాయ్ అండి, welcome to vlog. మ్యారేజెస్కి, పార్టీస్కి, ఫంక్షన్స్కి టైం లేదా? బ్లౌజ్ వర్క్ చేయించుకోవడానికి కుదరట్లేదా? అయితే ఇలా cut work lays use చేసి ట్రై చేయండి. వర్క్ చేయించుకున్న బ్లౌజ్ లుక్ అయితే వచ్చేస్తుందండి, చాలా బాగుంటాయి. ఆల్రెడీ నేను ఒక టూ బ్లౌజెస్కి అయితే వేసుకున్నాను, నాకైతే చాలా బాగా నచ్చింది. హ్యాండ్తో చేసిన వర్క్ లాగా అనిపిస్తుందండి. ఈ cut work lays వచ్చేసి మనకి మ్యాచింగ్ సెంటర్స్లోని అలానే ఫ్యాన్సీ షాప్స్లో కూడా అవైలబుల్గా ఉంటున్నాయి. ఇవి స్టార్టింగ్ వన్ ఫిఫ్టీ అలా ఉండేదండి మీటరు, ఇప్పుడు బాగా తగ్గిపోయింది, ఎయిటీ నైంటీ ఆ రేంజ్లో ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి, లుక్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మనకి మ్యారేజెస్ సడన్గా వచ్చేస్తూ ఉంటాయి కదా, ఫంక్షన్స్, పార్టీస్, మనకి వర్క్ చేయించుకునే టైం అంత ఉండనప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, మొత్తం అంతా కూడా ఒక సైడ్ నుంచి మనం స్టార్ట్ చేసి ముందు కార్నర్ సైడ్ అంతా కూడా పైకి సూది లాగుతూ ఒక్కొక్కసారి కిందకి అలా పైకి కిందకి లాగుతూ మొత్తం నార్మల్ నీడిల్తో కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత మనకి కట్ వర్క్ పైకి లెగిస్తూ ఉంటుంది కదండి, అక్కడ అలా లేకుండా ఇగో నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆ కట్ వర్క్ కూడా ఒక డాట్ అయితే వేసేసుకోండి. పైకి కిందకి పెట్టేసుకుంటే అక్కడికి అలా సెట్ అయిపోతుంది అనమాట. ఇలా వర్క్ చేసుకున్న ఫీల్ అయితే వచ్చేస్తుందండి బ్లౌజు, చాలా బాగుంటుంది లుక్. నైట్ టైమ్స్ అయితే భలే షైనీ షైనీగా చాలా లుక్ అయితే బాగుంటున్నాయి అనమాట. మనం ఇలా తక్కువ బడ్జెట్లోనే వర్క్ బ్లౌజ్ ఫినిషింగ్ అయితే ఇచ్చేసుకోవచ్చు. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఆల్రెడీ తెలుసుంటే ఓకే, తెలియని వాళ్ళ కోసం అని చెప్తున్నానండి, చాలామందికి తెలియట్లేదు ఇలా బాగుంటుందని, ఇలాంటి లేస్ ఉంటాయని కూడా చాలామందికి తెలియదు కదా, వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఫైనల్గా స్టిచ్ అంతా అయిపోయిన తర్వాత లుక్ అయితే ఇలా వచ్చేసిందండి, చాలా బాగుంటున్నాయి. నార్మల్గా కన్నా ఇలా చిన్న లేస్ మనం ఇలా స్టిచ్ చేసుకున్నట్లయితే లుక్ బాగుంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. బ్లౌజ్ ఫినిషింగ్ అంతా అయ్యేసరికి ఇలా వచ్చింది. కట్ వర్క్ కిందకి కాకుండా ఇలా పైకి పెట్టుకుంటే అది ఎక్కువ లాంగ్ టైం అయితే ఉంటుందండి. ఈ బ్లౌజ్ అండ్ ఈ వర్క్ మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి, నైబర్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేసేయండి. ఇలానే మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే ఫాలో అయిపోండి. ఫైనల్గా చూసారా ఎంత బాగుందో. రౌండ్ నెక్కి అయితేనే పర్ఫెక్ట్గా బాగా సూట్ అవుతుందండి ఇది. డీప్ నెక్ మామూలు షేప్స్ కన్నా ఈ కట్ వర్క్ కదా, మనకి ఫుల్ స్టోన్ వర్క్ రావటం వల్ల ఓన్లీ రౌండ్ నెక్కే బాగా యూజ్ అవుతుందనమాట. చూస్తున్నారు ఎంత బాగుందో. జడకు పట్టుకుని పీకడం అలా డిస్టర్బెన్స్గా అయితే అసలు ఏమి ఉండట్లేదండి. నేను ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను, చాలా బాగుంటున్నాయి. ఈ వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ మరొక వీడియోలో కలుద్దాం. Bye bye, thanks for watching.